హే గాయ్స్, ఈరోజు మాత్రం మార్నింగే ఫోర్ ఓ క్లాక్ లేచిన. ఫోర్ ఓ క్లాక్ లేచి ఫోర్ నుంచి ఎయిట్ వరకు ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకున్నాను. సో ఫోర్ నుంచి ఎయిట్ వరకు కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఎయిట్ నుంచి నైన్ థర్టీ వరకు కొంచెం రెస్ట్ తీసుకొని ఫ్రీ అయిన తర్వాతనే మళ్ళీ డైరెక్ట్ మధ్యాహ్నం లంచే ప్రిపేర్ చేస్తున్నా. ఈరోజు సండే కాబట్టి సండే వ్లాగే తీసిన. నిన్న సాటర్డే వ్లాగ్ ఏం తీయలేదండి నేను. సాటర్డే జస్ట్ ఓన్లీ ప్రిపేర్ అయినాను. వ్లాగ్ మీద తీయాలని కూడా కొంచెం ఫోకస్ చేయలేను, మైండ్ కొంచెం ఇంట్రెస్ట్ రాలేదు తీయడానికి కూడా నాకు. సో మార్నింగ్ ఏం ప్రిపేర్ అయినా, అలాగే ఇప్పుడు నేను ఆఫ్టర్నూన్ ఏం ప్రిపేర్ అవుతున్నా, డిఎస్సికి ఇప్పుడు నేను ప్రిపేర్ అంటే డిఎస్సిది నేను రాస్తున్నా అని చెప్పిన తర్వాత నిన్న నాకు కామెంట్స్ చేసిళ్ళు, అక్క మళ్ళీ గ్రూప్ త్రీ అన్నావు కదా డిఎస్సి అంటున్నావు ఏంటి అని చెప్పేసి కూడా అడిగిళ్ళు. సో నేను చెప్తాను దానికి రీజన్ ఏంటి ఎట్లా అనేది కూడా. సో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలామంది చూస్తున్నారు, సో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఖచ్చితంగా, ఓకేనా. సో మార్నింగ్ అలా ప్రిపరేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు నేను ఈ ఆఫ్టర్నూన్ కోసం ఇక్కడ డైరెక్ట్ రైస్ పెట్టేసి చికెన్ కర్రీ చేసేస్తున్నాను వాళ్ళకి. చికెన్ కర్రీ చేసిన తర్వాత నేను మిగతా వర్క్ అన్ని గిన్నెలు అన్నీ కడుక్కున్న తర్వాతనే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుని మళ్ళీ ప్రిపరేషన్ కూర్చున్నా. నేను డిఎస్సి ఇప్పుడు ఎందుకు ప్రిపేర్ అవుతున్నా అంటే, నాకు డిఎస్సి ఇప్పుడు ఎగ్జాము నేను అప్లై చేసిన, నాకు ఎగ్జామ్ ఉంది ట్వంటీ థర్డ్కి ఏమో, ట్వంటీ థర్డ్ ట్వంటీ ఫోర్త్కి ఉంది, సారీ నేను కరెక్ట్గా చూసుకోలేదు. సో అటెండ్ అవుతా కాబట్టి కనీసం నేను గురుకులాకు చదివిన నాలెడ్జ్ ఉంది కాబట్టి దాన్ని ఇప్పుడు ఇక్కడ నేను కొంచెం మళ్ళీ రీకనెక్ట్ చేసుకుంటే మొత్తము చూసుకుంటే కొంచెం మంచిగా అటెండ్ అవ్వగలుగుతా కదా అనేది నాకు ఉంది. అంతే, జస్ట్ మరీ ఏం ప్రిపేర్ కాకుండా పోయి డైరెక్ట్ రాయడం అనేది బాగుండదు కదా అని చెప్పేసి నేను ఇక్కడ కొంచెం చూసుకుంటున్నా. ఈ ఒక వన్ వీక్ అలా చూసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి. మిగతా ఏంటి అని అంటే గ్రూప్ త్రీ గ్రూప్ త్రీ కూడా ప్లాన్ ఆల్రెడీ చెప్పినా నేను ఎట్లా ప్రిపేర్ అవుతా ఏంటి అనేది కూడా. సో నేను ప్రిపేర్ అయ్యేది గ్రూప్ త్రీకి ఒక్కదానికేనండి, నాకు టైం సరిపోదు. చూస్తున్నారు కదా, మార్నింగ్ లేచి నుంచి నైట్ పడుకునే వరకు ఆల్ రౌండర్గా నేను చేసుకోవాలా. సో ఇట్లా ఈ ఆల్రౌండర్ వర్క్ మొత్తం చేసుకోవాలని అంటే బాడీ మొత్తం అలసట వచ్చేస్తుంది. మీకు అందరు తెలుసు, మనకు ఇప్పుడు నాకు నాకు ఇద్దరు పిల్లలు కదా, ఇద్దరు పిల్లలు రెండు సర్జరీసే. మళ్ళీ సర్జరీస్ అయిన తర్వాత కూడా వన్ మంత్కి వన్ మంత్కు ఒక ఫస్ట్ పాపకు పాపకు వన్ అండ్ హాఫ్ మంత్కే వచ్చేసిన, బాబుకే మొన్నసారి కరోనా టైం కాబట్టి త్రీ మంత్స్ ఉన్నా కానీ తొందరనే వచ్చేసిన. వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత నేను తొందరనే వర్క్ చేసుకున్నా. నాకు వచ్చి ఎవరు ఇక్కడ ఉండి హెల్ప్ చేయడం కానీ అట్లా ఏం చేయలేరు. సో నాకు ఫుడ్ కూడా నేను సరిగ్గా ప్రాపర్గా తీసుకోలేదు. సో అందుకు నాకు చాలా ఎఫెక్ట్ కూడా ఉంటుంది. ఎందుకనంటే ఆ టైంలో మనకు డెలివరీ అయిన టైంలో మనకు చాలా సపోర్ట్ అవసరం. ఒక ఉమెన్కి ఇంకొక ఉమెన్ సపోర్ట్ అనేది, హస్బెండ్ సపోర్ట్ అనేది చాలా అవసరం. కానీ మనకు ఆ సపోర్ట్ ఎక్కువ లేదు, నాకు లేదు. కాబట్టి ఇప్పుడు ప్రతిదీ నేను చేసుకునే వరకు వెళ్ళి నాది నాకు ఒక్కోసారి ఇప్పుడు కూడా ఈ టైంలో కూడా నిజం చెప్తున్నా, ఇప్పుడు కూడా నేను ఇవన్నీ చేసి నేను తినేసరికి వెళ్ళే నాకు టైం ఉండదు. తినాలా అప్పుడు నేను అన్ని పనులన్నీ అయిపోయినాక తిందాము అని అన్నా కూడా ఇంట్రెస్ట్ రాదు. సో కొంచెం హడావిడిగా కొద్దిగా తినేసరికి వెళ్ళి ఇంకా చాలే ఇంకా అన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే అప్పటికి నాకు అలసిపోతుంది, ఆకలి అంతా చచ్చిపోతుంది. ఎంతసేపు ఇప్పుడు నాకు ఇద్దరు చిన్నగా ఉన్నారు కదా, వాళ్ళిద్దరికి తినబెట్టుకోవాలా, ఇద్దరికి బాక్సులు పెట్టాలా, చూసుకోవాలా, స్నానం చేయాలా, ఇవన్నీ చేసుకునే వరకు వెళ్ళే నాకు టైం ఎక్కడ సరిపోతుంది. నాకున్న టైంని మళ్ళీ నేను ప్రిపరేషన్కి కంటిన్యూషన్ చేసుకుంటున్నా. కానీ ఇంత కష్టపడి నేను చదువుతుంటే మాట్లాడే వాళ్ళు ఎట్లుంటారంటే సూటిపోటి మాటలు మాట్లాడు మాట్లాడే వాళ్ళు అంటే ఇప్పుడు చదవగానే గవర్నమెంట్ జాబ్ వస్తుందా, ఉన్న వయసు అంతా అయిపోయినాక ఏం చేసేది ఉంది, ఏదో ఒకటి ప్రైవేట్ జాబ్ చేసుకుంటే అయిపోతుంది కదా, చా ఎంతమందికి చేసుకొని బతుకుతలేరు ప్రైవేట్ జాబులు, గవర్నమెంట్ జాబ్ చేసి ఉద్ధరించేది ఏమున్నది, ఇట్లా మాట్లాడతారు జనాలు. మీరు ఎవ్వరి గురించి నేను ఎవ్వరు ఎన్ని రకాలుగా అన్నా, నా ముందరన్నా నా వెనుకన్నా ఎవరన్నా నేను పట్టించుకోను. నా గోల్ ఒకటే, నేను చెయ్యాలనుకున్నది చేస్తాను, నాకు ఎవరితో నాకు సంబంధం లేదు. నా లైఫ్లో నేను అనుకున్నది సాధించాలనుకుంటే సాధిస్తా ఖచ్చితంగా. ఏ ఒకరోజు ముందు సాధించవచ్చు సాధించే వాళ్ళు, ఒకరోజు వెనుక సాధించవచ్చు. అంతేగాని నా లక్ష్యాన్ని అయితే నేను వదులుకోలేను కదా. నాకు టైం, నాకున్న టైంనే నేను చదువుకుంటా. ఇప్పుడు మొన్న గురుకులాలలో నా ముప్పై ఎనిమిది ఏళ్ళకి నలభై ఏళ్ళకి జాబ్ ఇచ్చిళ్ళు. ఒకవేళ అప్పటి వరకు కూడా ఇస్తారచ్చు, నేను కూడా అట్లనే కష్టపడితే, ఇప్పుడు నా ఏజ్ చిన్నగానే ఉంది కదా, కష్టపడతా, తప్పేమున్నది. మొత్తం మీ పిల్లలకే వచ్చినట్టు వాళ్ళ పిల్ల వాళ్ళ వాళ్ళ పిల్లలకన్నా జాబులు వచ్చినాయి అంటే జాబులు రాలేవు. కానీ మాట్లాడే మాటలు మాత్రం ఎట్లా మాట్లాడతారంటే, మళ్ళీ వాళ్ళు చదువుకు చదువుకొని చదువుకున్న జ్ఞానంతో మాట్లాడతారా, చదువుకున్న జ్ఞానంతో అస్సలు మాట్లాడరు. వాళ్ళకి ఏం చదువు రాదు. వాళ్ళు ఇక్కడికి వచ్చి సిటీకి వచ్చి సిటీలో అందరినీ చూసి అన్నీ నేర్చుకొని పల్లెటూరులో మన ఊర్లలో పుట్టి పెరిగొచ్చి ఇక్కడికి వచ్చి ఏదో మిడిమిడి జ్ఞానం, మధ్య జ్ఞానం జ్ఞానం అంటారు కదా, మధ్య జ్ఞానం నేర్చుకొని దాన్ని ఇక్కడ మన మీద ఇంప్లిమెంటేషన్ చేద్దామని చూస్తారు. కానీ నేను ఎవ్వరు ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా, ఎవరు ఎన్ని చెప్పినా ఏం పట్టించుకోను. నాకు ఎవరితో నాకు అవసరం లేదు. నాకు కావాల్సింది నా స్టడీ ఒక్కటే నాకు ముఖ్యం. నేను చదవాలనుకుంటున్నా, చదువుకుంటున్నా, అంతే. నాకు ప్రైవేట్ జాబ్ చేయాలన్నా లేదు, నేను చెయ్యను. ఆల్రెడీ పార్ట్ టైం లెక్చరర్గా చేసి చూసిన, పార్ట్ టైంగా చేస్తే ఎట్లుంటుంది, పర్మనెంట్గా చేస్తే ఎట్లుంటుంది అనేది అన్నీ తెలుసు. ప్రైవేట్గా కూడా మస్తు జాబులు చేసి చూసి వచ్చిన తర్వాతనే అన్నీ డిసైడ్ అయినాకనే నేను ఫిక్స్ అయినా కూర్చున్నా, అంతే. అంతే తప్ప వేరేది ఏం లేదు. సో వాళ్ళ గురించి పక్కన పెడితే నాది డిఎస్సిది. ఇప్పుడు నేను ఈ డిఎస్సికి అయితే నేను టెస్ట్ సిరీస్ది విజేత కాంపిటీషన్ది చదువుతున్నానండి. సో ఈ విజేత కాంపిటీషన్లో ఒక ఫైవ్ టెస్ట్ పేపర్స్ ఉన్నాయి. అలాగే నిన్న మొత్తం అయితే జువాలజీ చూసుకున్నా. నిన్న సాటర్డే సాటర్డే రోజు మొత్తం జువాలజీ ప్రిపేర్ అయినా. జువాలజీ ప్రిపేర్ అయిన తర్వాత దాన్ని ఇక్కడ ఈ విజేత కాంపిటీషన్లో బిట్స్ ఎలా ఉన్నాయి, ఎలా రాస్తున్నా, అంటే మనం ఎంతవరకు కొంచెం అటెండ్ చేయగలుగుతున్నా అనే దాని గురించి చూసుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం అవుతుంది. నేను మార్నింగ్ అక్కడ వర్క్ మొత్తం వంట అంటే లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకొని పిల్లలకు తినబెట్టేసిన తర్వాత ఇంకా అన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ కూర్చున్నాను. కూర్చున్న తర్వాత టెస్ట్ పేపర్ ఫైవ్ చూసుకుంటున్నాను ఇక్కడ. సో ఫైవ్ తర్వాత ఫస్ట్ది ఒకసారి నేను నిన్న చూసుకున్నా. ఫస్ట్ చూసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి రిపీట్గా ఫస్ట్ చూసుకొని ఫైవ్ కంటిన్యూ చేసిన. ఎందుకనంటే మనము ఎస్టర్డే చదివిన దాన్ని మళ్ళీ ఈ రోజు ఒక హాఫ్ అన్ అవర్ దాన్ని అన్ని క్వశ్చన్స్ ఒకసారి చూసుకుంటే మళ్ళీ మనకు రీకాల్ అవుతుంది కదా, మైండ్లో మనకు ఉంటుంది. సో అట్లా ముందు రోజు చదివింది కొంచెం చూసుకున్న తర్వాత సెకండ్ రోజు మళ్ళీ కొత్తది చూసుకుంటున్నాను. Only zoology first year second year books చదువుతున్నాను. అంటే అప్పుడు అవే చదివినా కదా ఎక్కువ, అంటే గురుకుల అప్పుడు తెలుగు అకాడమీ బుక్స్ ఎక్కువ చదివినా కాబట్టి వీటిని మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఒకసారి రీకాల్ చేసుకుంటున్నాను. అన్ని చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ మోడల్ పేపర్స్ అన్ని ప్రాక్టీస్ చేసుకుంటున్నాను. ఇందులోనైతే general knowledge and current affairs ఉంది, అట్లానే మనకు మెథడాలజీ ఉంది, అలానే కంటెంట్ ఉంది. టోటల్ ఉన్నాయి కాబట్టి దీంట్లోనే ఒక one fifty two hundred two fifty దాకా కూడా క్వశ్చన్స్ ఉన్నాయి. మొత్తం నా దగ్గర ఒక్కొక్క పేపర్కి అయితే ఒక్క టెస్ట్ పేపర్కి వన్ సిక్స్టీ క్వశ్చన్స్ ఉన్నాయి. కొన్ని ఎక్స్ట్రా కూడా ఉన్నాయి, కొన్నిట్లనేమో టూ హండ్రెడ్ వరకు ఉన్నాయి. అంటే టెస్ట్ మోడల్ పేపర్లు కాకుండా వేరే అయితే వన్ టూ హండ్రెడ్ వరకు ఉన్నాయి. మామూలుగా మోడల్ పేపర్లు అయితే వన్ సిక్స్టీ వన్ సిక్స్టీ ఇచ్చిండ్రు. సో ఇట్లా ఈ వన్ సిక్స్టీని మనం ప్రాక్టీస్ చేసుకున్నా అనుకో, ఒక కొంచెం అన్నా ఓకే నేను అటెండ్ అన్నా చేయగలుగుతున్నాను అని అనుకోవచ్చు. నేను డిఎస్సికి ఎందుకు ఎక్కువ ప్రియారిటీ ఇవ్వలేదు అని అంటే కూడా చెప్తాను. పోస్టులు అనేది నాది ఇంగ్లీష్ మీడియం, సో ఇంగ్లీష్ మీడియంలో పోస్టులు లేవు. సో నేను తెలుగు మీడియంకి అప్లై చేసిన, తెలుగు మీడియంకి అప్లై చేసినా కానీ తెలుగు మీడియంలో ఉన్నాయి, కానీ ఫస్ట్ ప్రియారిటీ తెలుగు మీడియం వాళ్ళకి ఇచ్చిన తర్వాతనే మాకు ఇస్తారు. దట్టు మళ్ళీ మనకంటే ముందు ఆల్రెడీ ఇప్పుడు కొన్ని ఇయర్స్ నుంచి డిఎస్సి మీదనే ఫోకస్ చేసుకున్న వాళ్ళది ఎక్కువ ఉన్నారు. సో నేను మళ్ళీ డిఎస్సి మీద టైం ఎక్కువ లేదు అని చెప్పేసి, నాకు ఇంగ్లీష్ మీడియం కదా మళ్ళీ నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లుంటుందో అని చెప్పేసి అవన్నీ ఆలోచించుకున్న తర్వాతనే నేను సైడ్ అయినా. సైడ్ అయ్యి నేను గ్రూప్ సైడ్ వెళ్తేనే ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్ని నేను రాయొచ్చు. ఇప్పుడు మళ్ళీ నాకు నెక్స్ట్ ల్యాబ్ టెక్నీషియన్ కూడా ఉంటుంది. నేను already last time lab technician two thousand సెవెంటీన్లో రాసి వన్ is to two వరకు వెళ్ళి వచ్చిన. వన్ is to two వరకు వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు అర్థమైంది ఏంటంటే మనం ఏది రాసినా కూడా మనము అక్కడి వరకు వెళ్ళినాము అని అంటే నేను నాకు నాకు అంటే నాకు నాలెడ్జ్ ఉంది, ఓకే నేను రాయగలుగుతా అనేది నాకు అర్థమైంది. కాబట్టి నేను గ్రూప్ సైడ్ వెళ్తేనే నాకు అన్నీ అటెంప్ట్ చేయగలుగుతా, ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ముందుండగలుగుతా అనేది అయితే అర్థమయ్యి నేను అట్లా డిసైడ్ అయ్యి డిఎస్సి అంటే అది ఇది కంప్లీట్లీ డిఫరెంట్, అది కంప్లీట్లీ డిఫరెంట్ కాబట్టి డి ఒకటే సైడ్ ఉందామని చెప్పేసి అట్లా గ్రూప్ త్రీకి డిసైడ్ అయినా. అంటే గ్రూప్ టూకి ఇప్పుడు ఉంటేనేమో ఏం కాదు, లేదు పోస్టులు పెరిగి పోస్ట్పోన్ అయిందనుకో ఇంకా లక్ బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను అంతే. సో మీరు ఖచ్చితంగా దేనికి ప్రిపేర్ అవుతున్నారు, ప్రిపరేషన్లో అస్సలు వెనకాడకండి. మీరు ఇప్పటి వరకు ఇంతవరకు ఒక ఎత్తు అయితే ఇప్పుడు మనం ప్రిపేర్ అయ్యేటి అన్నీ ఒక ఎత్తు. మనకు జాబ్ వచ్చే వరకు మనం పోరాడాలి. ఆ పోరాటంలో మనము ఓడతామా ఓడిపోతామా గెలుస్తామా అనేది తర్వాత విషయం. ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే గెలుస్తాం. ఇప్పుడు మనం కొత్త మొబైల్ కొంటే వాడడం అనేది రాదు వెంటనే. దాన్ని వాడుతూ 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 ఉంటేనే ఆ మొబైల్ గురించి మనకు మొత్తం తెలుస్తుంది. ఏదైనా సరే ఒక ల్యాప్టాప్ కొనుక్కున్నా, టీవీ కొనుక్కున్నా, ఏదైనా కానీ దాని మీద ఇప్పుడు అదే ఒక ల్యాప్టాప్ కానీ మొబైల్ కానీ మనం ఫోకస్ పెట్టి చేయగలుగుతాం. మన స్టడీ మీద కొంచెం అంత ఫోకస్ పెట్టలేం. అదే మనకు దానికి దీనికి ఫోకస్ పెట్టినా కూడా కాన్సన్ట్రేషన్ ఎక్కువసేపు స్టడీ మీద అనగానే బద్ధకం ఏర్పడుతుంది అందరికీ. సో అట్లా ఫోకస్ అనేది మనం ఒక మొబైల్ కొనుక్కుంటే ఎంత ఫోకస్గా ఇంట్రెస్ట్గా దాన్ని చూసి అన్ని యాప్ యాప్స్ అన్ని ఎట్లా ఇన్స్టాల్ చేసుకొని ఎట్లా వాడగలుగుతామో దాన్ని, అదే ఫోకస్ని మనం కూడా మన మైండ్ని అలసిపోకుండా కొంచెం మనకు జాబ్ వచ్చే వరకు ఓపిక పెట్టుకొని ఈ వీటి మీద మనం కాన్సన్ట్రేషన్ చేస్తే ఖచ్చితంగా ఒకరోజు సక్సెస్ అవుతామని అయితే నమ్మకం ఉంది. ఫస్ట్ మన నమ్మకం అనేది మనకు ఉండాలా. మన లోపల గట్టి నమ్మకం మనకు ఉంటే ఖచ్చితంగా ఒకరోజు మనం విజయం అనేది అందుకుంటాము, మంచి స్థాయికి అయితే వస్తాం అనేది నమ్మకం ఉంది. సో మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి తప్పకుండా. మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేస్తారనుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి.